హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యా చింతా భువి పుత్ర పౌత్ర భరణ వ్యాపార సంభాషణే యా చింతా భువి పుత్ర పౌత్ర భరణ వ్యాపార సంభాషణే యా చింతా ధనధాన్య భోగ యశసాం లాభే సదా జాయతే. యా చింతా ధనధాన్య భోగ యశసాం లాభే సదా జాయతే. సా చింతా భువి నందనందన పదద్వంద్వారవిందే క్షణే సా చింతా భువి నందనందన పదద్వంద్వారవిందే క్షణే కా చింతా యమరాజ భీమ సదనద్వార ప్రయాణే ప్రభో.
భావము: మత్కర్మ కృన్మత్పరమో మద్భక్తః సంగవర్జితః నిర్వైరః సర్వభూతేషు యః స మాయేతి పాండవ. భగవచ్చింతన కోసమే, భగవంతుని పని చేయడం కోసమే, భగవంతునిలో ఐక్యం కోసమే మానవ జన్మ లభించింది. జ్ఞాతుం, ద్రష్టుం, ప్రవేష్టుం, అధిగచ్చతి అనే పద్ధతిలో సాధన చేసి తన సహస్రారంలో ఉన్న గురుపాదపద్మ సందర్శనం చేసి యమద్వార ప్రయాణం చేయకుండా ఉండటమే మానవ జన్మకి సార్థకత. మరలా తల్లి గర్భాన పుట్టడమే యమద్వారం. మనిషి జన్మ వచ్చిందే మళ్ళీ పుట్టకుండా ఉండటానికి కదా. వచ్చిన పని అయిన భగవత్చింతన మానేసి మిగిలిన చింతలన్నీ నెత్తిన వేసుకోకు, ఇకనైనా మేలుకో అని స్వామి చెబుతున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.